మిత్రులారా, మీడియా మిత్రులందరికీ కూడా నమస్కారాలు. అలాగే మా పార్టీ నాయకులందరూ కూడా ప్రత్యేకమైన అభినందనలు. ఈ రోజున విశాఖపట్నం జిల్లా మొత్తం అంతా కూడా విధ్వంసం జరుగుతూ ఉంది అదాని వల్ల. ఒక పక్క నుంచి ఆర్థిక మినిస్టర్ గారు చెప్తా ఉన్నారు, మేము వ్యాపారం చేయడానికి లేము, రెవెన్యూలు వచ్చేసి పరిపాలన చేస్తూ ఉన్నారు. వాళ్ళు రాజరికం చేస్తూ ఉన్నారు, కిందని ఇద్దరు వ్యాపారం చేస్తున్నారు, అంబానీ అదాని. ఇటు శ్రీకాకుళం నుంచి నెల్లూరు వరకు ఇప్పుడు మూడు ఆదినారాయణ గారు చెప్పినట్టు ఈ భూముల మీద పడ్డారు. మొన్న కంగారు పేరుతోటే ఏజెన్సీ అన్నీ కూడా అదాని స్వాధీనం చేసుకొని ఆ భూములన్నింటినీ కూడా అక్కడ ఉన్నటువంటి మొత్తం చెట్లన్నింటినీ కూడా నరికేసేటటువంటి పరిస్థితి చేశారు. ఈ రోజున మత్స్యకారుల మీద పడ్డారు. అంటే ఎవరైతే రోజువారీ జీవనోపాధి చేస్తూ కొనసాగిస్తూ ఉన్నారో, పొల వృత్తుల మీద సాగిస్తూ ఉన్నారో వారి మీద ధ్వంసం చేయడానికి ఈ రోజు ఈ ప్రభుత్వం పూనుకుంటుంది. ఆ దాంట్లోనూ వీళ్ళిద్దరు దళారులు. ఇప్పుడే స్టాలిన్ గారు చెప్పారు, 25,000 ఎకరాలకు సంబంధించిన భూమిని, ఫ్యాక్టరీని, పోర్టు యొక్క జట్టీని 600 కోట్ల రూపాయలకి ముందుకున్న ప్రభుత్వం వదిలిపెట్టింది. అంటే ఈ ఆస్తులు ఎటు వెళ్ళిపోతున్నాయి, మనం ఎవరికి ఇచ్చాం? ఆ రోజున గంగవరం ఉద్యమంలోనూ మేమందరం కూడా 65 రోజులు జైలుకి వెళ్ళాం. అందులో వాటా ఉంది, రాష్ట్ర ప్రభుత్వానికి వాటా ఉందంటే మేమందరం కూడా ఉద్యోగులకు కావాలని ఇస్తే 610 మంది ఉద్యోగాల్ని ఈ రోజున ఉద్యోగులు ఇచ్చి వాళ్ళకి నష్టపరిహారం పేరుతోటి వాళ్ళు పని చేయనివ్వకుండా నిర్బంధించి బయట పంపించేశారు. అంటే ఒక్క ఉద్యోగం కూడా ఇక్కడ వాళ్ళకి స్థానికులకు లేదు. ఇటు స్టీల్ ప్లాంట్లో 6 నెంబర్ ద్వారా వచ్చిన ఉద్యోగాలకి 8,000 ఉద్యోగాలు వస్తాయి. ఒక ఉద్యోగం ఈ రోజు లేదు. అవుట్ సోర్సింగ్ ఉద్యోగాలు, కాంట్రాక్ట్ లాగా ఉద్యోగాలు ఇక్కడ పర్మనెంట్ ఉద్యోగాలు కాదు. అవుట్ సోర్సింగ్ ఉద్యోగాలు లేనిటువంటిది ఇప్పుడు వీళ్ళు వచ్చి ఉద్యోగాలు 600-700 ఉద్యోగాలు ఎక్కడి నుంచి వస్తాయి? సిమెంట్ ఫ్యాక్టరీ యొక్క వాళ్ళు ఒక మొత్తం అంతా కలిపి 260 ఉద్యోగాలు అయితే పర్మనెంట్ ఆపరేటింగ్ చేసే వాళ్ళు 60 మంది మాత్రమే. మొత్తం 200 మంది కూడా అవుట్ సోర్సింగ్ కాంట్రాక్ట్ లేబర్. ఈ ఫ్యాక్టరీ పెట్టడానికి ఈ చుట్టుపక్కల ఉన్న భూములన్నీ కూడా ధ్వంసం చేసి ఇక్కడ ఉన్నటువంటి వేదాంత భూములు ఉన్నటువంటి జింక్ ఫ్యాక్టరీ వెళ్ళిపోతే ఆ భూములు కూడా డంపింగ్ యార్డ్ కింద దాన్ని తీసుకుంటాం. అంటే ఈ 4 కొండలు మొత్తం కూడా చుట్టేసి దాదాపు 13 వార్డులు ధ్వంసం చేయడానికి ఈ రోజున పూనుకుందంటే ఈ రోజు ఈ పాలక వర్గం ఎటే పోతుందని చెప్తా ఉన్నాం. పాలక వర్గం పర్మిషన్ ఇవ్వటమే దుర్మార్గం. ఈ చుట్టుపక్కల వాళ్ళందరూ కూడా ఇక్కడ తుప్పలు చూసారా, ఇవన్నీ నల్లటి మట్టి, నల్లటి మట్టితోటి ప్రతి ఇంట్లో కూడా అంగుళం ఇటు బట్టి పాదాల్లో వస్తూ ఉంటారు.
అంటే ఇక్కడందరూ కూడా కాలుష్యంతో జబ్బులతోటి బతుకుతూ ఉంటే, ఇంకోటి అంతకుముందు మన గాజువాకలో ఊపిరితిత్తులు చూసే డాక్టర్ ఒకరు ఉండేవారు కాదు, ఒక్కరు ఉండేవారు కాదు. ఈరోజు ఊపిరితిత్తులు చూసే డాక్టర్లు ఇక్కడ దాదాపు 10 మంది ఉన్నారు, 10 మంది ఉన్నారు. హాస్పిటల్ ఇప్పటికీ నిండిపోతూ ఉన్నాయి కరోనా వచ్చిన తర్వాత. మరి ఇదేం బాధండి ప్రజలకి? అందువల్ల ఇదంతా ధ్వంసం చేయడానికి వచ్చారు. రేపు ఎట్టి పరిస్థితులు అడ్డుకుంటాం. ఇటువంటి దుర్మార్గమైనటువంటి ప్రజా మీద ధ్వంసం చేసేటటువంటి నిర్ణయాలు ఏదైతే ఉన్నాయో దానికి తిరిగి కొడతాం. ఇక్కడి నుంచి పంపించే వరకు రేపు కూడా జరగనము. ఏం చేయకుండా చేయదలుచుకున్నారో, ఈ ప్రజలందరూ ఏం చేయదలుచుకున్నారో ఈ రోజు ఉన్నటువంటి మన పాలకులు చెప్పాలి, ఇక్కడ కూటమి ప్రభుత్వం చెప్పాలి. కొంతమంది దానికి సంబంధించి కూడా కూటమికి సంబంధించినటువంటి దాంట్లో కూడా జనసేన నాయకులే ఉన్నారు. ఆయనే దాని మినిస్టర్, ఆయనే దాని ఇదంతా కూడా పర్యావరణం పరిరక్షిస్తామని చెప్పేసి చెప్పినటువంటి వ్యక్తుల్లోనూ ప్రధానంగా ఎలక్షన్ ముందు చెప్పిన దాంట్లో ఆయన ప్రధాన పాత్ర పోషించారు. దీన్ని ఏమంటారని అడుగుతున్నాను. దీన్ని ఏమంటారో కూడా వాళ్ళు అర్థం చేసుకోవాలి, దీన్ని అడ్డుకోవాలి. దాన్ని కూడా అవసరమైతే ఆయన రాజీనామా చేయాలి. దీనికి సంబంధించి పవన్ కళ్యాణ్ ఆయన ఉన్నటువంటి మినిస్టర్కి రాజీనామా చేయాలి. ఇటువంటి ప్రజా వ్యతిరేక విధానాలు తీసుకొస్తున్న వల్ల, అందువల్ల దీనికి పూర్తిగా కమ్యూనిస్ట్ పార్టీ వ్యతిరేకిస్తుంది. ప్రజా సమీకరణ ఇప్పటికే పెద్దగంట్యాడ 26 గ్రామాల్లోనే ఉన్న ప్రజల్ని ఏకత్వం చేసాం. ఈ చుట్టుపక్కల గ్రామాలు కూడా ఏకత్వం చేస్తాం. ఇప్పటికే వాళ్ళు తెచ్చినటువంటి టెండర్ని తిరిగి పంపించగలిగాం. వేసిన టెండర్ కూడా ఏమవ్వలేదు. రేపు పొద్దున కూడా జరగబోతున్న దాన్ని కూడా వాళ్ళు టెండర్ కూడా వేయడము. ఇప్పుడే సీఏ గారితో మాట్లాడారు. సీఏ గారు ఏంటంటే దీనికి కొద్దిగా వాళ్ళకి అవకాశం ఇవ్వండి, పబ్లిక్ హియరింగ్ ఇవ్వండి, ఫ్యాక్టరీ కట్టడం వ్యతిరేకించారు. మేము అలా కాదండి, ఇవాళ మీరు ఉంటారు, రేపు ముందర మీరు వెళ్ళిపోతారు, మీ పాత్ర మీ పరిస్థితుల్లో బాగోలేవు. ఈ రోజున 30 సంవత్సరాలు సర్వీస్ చేసిన వారు మీకు ఈ రోజు ప్రమోషన్ లేదు, మామూలు ప్రమోషన్ కూడా ఇవ్వట్లేదు గవర్నమెంట్. అందువల్ల ఇది మీ ఉద్యోగాలు మీరు చేయండి, వాళ్ళకి మీకు మాకు వ్యతిరేకం కాదు, ప్రభుత్వం అవలంబించేటువంటి విధానాల మీద మేము వ్యతిరేకం. ఈ పాలసీ మేకర్ మీద మీరు కూడా మాకు సహకరించండి, దీన్ని తిప్పి కొడతాం, ఏ అధికారం కూడా అక్కడ మీటింగ్ పెట్టడం అని చెప్పి చెప్పాం. దాని మీద మేము సవాల్ చేస్తాం. సవాల్ చేసి వాళ్ళు తిరిగి కొట్టకపోతే కమ్యూనిస్ట్ పార్టీలో కమ్యూనిస్ట్ పార్టీ ప్రజా సమీకరణతో తిరిగి కొడతామని చెప్పేసి ఈ సభ.
సమీకరణ చేసేటువంటి ఆ యొక్క కార్యక్రమాన్ని వ్యతిరేకిస్తాం. ఎందుకంటే దీనికి ప్రజలందరూ కూడా ఆమోదం తెలపటానికి దీనికి ఎవరు సిద్ధం కాదు. దీనికి మేము ఈ మధ్యకాలం ప్రజా సమీకరణ చాలా దగ్గర కేంద్రీకరణ పెట్టారు, ఎక్కడ కూడా ఆమోదించలేదు. నక్కపిల్ల ఆమోదించలేదు, నక్కపిల్ల ఇప్పుడు వ్యతిరేకిస్తూ ఉన్నారు. కాకరపిల్ల వ్యతిరేకించారు శ్రీకాకుళంలో, ఇక్కడ ఉన్నటువంటి మన ఆనందపురంలో వ్యతిరేకించారు, ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు కూడా వ్యతిరేకిస్తారు. కానీ వ్యతిరేకించినప్పటికి కూడా ఏదో తూతూ మంత్రంగా వాళ్ళు ఆమోదం చేసుకొని వెళ్ళిపోవడానికి ప్రయత్నం చేస్తారు. ఆ ప్రయత్నం చేసినప్పుడు కూడా ప్రజలను సంఘటితపరిచి ప్రజా జూమాల ద్వారా కానీ ఈ ఫ్యాక్టరీని అడ్డుకుంటామని చెప్పేసి చెప్తా ఉన్నాం.